అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి రవాణా శాఖ మంత్రి కూడా దీని గురించి ప్రకటన చేయడం అయితే జరిగింది. సంక్రాంతి నుంచి మహిళలకు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రం మాదిరి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయబోతున్నారు. అయితే ఇది మహిళలందరికైనా, లేకపోతే జిల్లా నుంచి జిల్లా వరకైనా, లేకపోతే రాష్ట్రం అంతా ఫ్రీయా, లేకపోతే ఉద్యోగం చేసుకునే మహిళలకా, చదువుకునే పిల్లలకా అనేది అయితే తెలియాల్సి ఉంది. కర్ణాటకలో, తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల అటు ఆటో డ్రైవర్లు, ఇటు ఎవరైతే ఈ యొక్క ప్యాసింజర్ ఆటోస్ నడుపుకుంటారో వీళ్ళందరికీ ఇబ్బంది అయింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పథకాన్ని అయితే మనకైతే అమలైతే చేయబోతున్నారు. అలాగే రెండవది వచ్చేసి మనకి మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఆడబిడ్డ అనేది ఏదైతే ఉందో ఆ పథకాన్ని కూడా మనకైతే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. ఎవరైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలు ఉంటారో వారి ఖాతాలో అయితే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మనకి జనవరి నెల నుంచి వేసే అవకాశం అయితే ఉందన్నమాట. దీని గురించి ఇంటింటి సర్వే కూడా చేస్తూ ఉన్నారు. సర్వేలో కూడా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎంతమందికి అయితే ఈ యొక్క భర్తతో కలిసి ఉంటున్నారో, విడిగా ఉంటున్నారో, ఒంటరి మహిళలు, వితంతు మహిళలు, ఇవన్నీ కూడా వారికి బేరేజ్ వేయడం తెలుస్తుంది. చదువుకున్న పిల్లలు కానీ, పెన్షన్ వచ్చే వితంతు మహిళలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఈ ఆడబిడ్డ నిధి పదిహేను వందల డబ్బులు అయితే రావన్నమాట. ఇది మాత్రం గమనించండి. ఒకవేళ ఎవరైనా డిగ్రీ, పీజీ చదువుకుంటే వారికి ఫీజు రియంబర్స్మెంట్, ఒకవేళ ఒంటరి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. పదిహేను వందలు మాత్రం అయితే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఇది వీడియో. దయచేసి వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.